అందరికీ నమస్కారం. జూబ్లీహిల్స్లో నిన్న జరిగినటువంటి ఉప ఎన్నిక గెలుపు ఎవరికి ఎక్కువ అవసరం? బీఆర్ఎస్ పార్టీకా, కాంగ్రెస్కా? అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ ఉప ఎన్నికలో కనుక ఓడిపోతే కనుక వాళ్ళకి జరిగే డ్యామేజ్ ఏంటంటే, రాష్ట్రంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఈ నియోజకవర్గంలో వాళ్ళు ఓడిపోయారు. అంటే ఈ నియోజకవర్గంలో ఓడినటువంటి ఓటమి డ్యామేజ్ అక్కడితో ఆగదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎఫెక్ట్ చూపిస్తుంది ఆ డ్యామేజ్. సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఒక వ్యక్తికి అంటురోగం వచ్చింది, ఆడికి సరైన ట్రీట్మెంట్ ఇచ్చామనుకో అది నయమైపోతుంది, ఆ అంటురోగం ఇంకొకరికి ఎవరికి అంటుకోకుండా ఉంటుంది. ట్రీట్మెంట్ ఇవ్వకోకుండా అలాగే వదిలేసామనుకో ఆ అంటురోగం ఊరంతా అంటుకుండి ఊరంతా తగలడిపోతుంది. ఈ ఉప ఎన్నికలు కూడా అంతే. అధికారంలో ఉన్నటువంటి పార్టీలకి, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇటువంటి ఉప ఎన్నికల్లో గెలవకపోతే కనుక డ్యామేజ్ ఎక్కువ మొత్తం వాళ్ళకే ఉంటుంది, అటు అవతల సైడ్ ఉన్నటువంటి ప్రతిపక్షం కంటే. ఆల్రెడీ బీఆర్ఎస్కి ఎంతైతే డ్యామేజ్ జరగాలో అంత డ్యామేజ్ జరిగిపోయింది, అంత రచ్చ వాళ్ళ పార్టీలో నడుస్తుంది. ఈ ఉప ఎన్నికలో ఓడిపోవటం వల్ల కొత్తగా జరిగే డ్యామేజ్ అంటే ఏముండదు. అందుకని ఈ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ కంటే కాంగ్రెస్కి ఈ గెలుపు ఎక్కువ అవసరం. నిన్న జరిగినటువంటి పోలింగ్లో దాదాపుగా యాభై శాతం కంటే తక్కువే పోలింగ్ నమోదైంది. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కాంగ్రెసే గెలుస్తాయని చెప్పి రిపోర్ట్లు ఇవ్వటం జరుగుతుంది. పోలింగ్కి నాలుగు రోజుల వరకు బీఆర్ఎస్ఏ గెలుస్తుంది అని చెప్పి కొంతమంది సర్వేలు ఇవ్వటం జరిగింది. కానీ పోలింగ్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ గెలుస్తుంది అని చెప్పి ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్ చెప్పడం జరుగుతుంది. దీనికి గల కారణం ఏంటంటే, ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ బాగా పనిచేసింది. కాంగ్రెస్తో పోల్చుకుంటే ప్రచారం బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కువగా చేశారు. ఒక ఇరవై రోజుల పాటు వదలు కొట్టారు గట్టిగా. జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంతా గట్టిగా ప్రచారం చేశారు. కానీ పోల్ మేనేజ్మెంట్ విషయంలో మాత్రం బీఆర్ఎస్ వెనకబడింది. ఇటువంటి ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలి అంటే కనుక పోల్ మేనేజ్మెంట్ అనేది బలంగా ఉండాలి. ఇటువంటి ఉప ఎన్నికలే కాదు, ఏ ఎన్నికలైనా పోల్ మేనేజ్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటేనే ఫలితాలు కరెక్ట్గా వస్తాయి. పోల్ మేనేజ్మెంట్ విషయంలో బీఆర్ఎస్ ఫెయిల్ అవటం వల్ల ఈ ఉప ఎన్నికలో ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి తోడు ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కాంగ్రెసే గెలుస్తాయని చెప్పి రిపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది. మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. జూబ్లీ హిల్స్లో జరిగినటువంటి ఉప ఎన్నికలో ఎవరు గెలుస్తారో అన్నది కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.